రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. సరిగ్గా వందేళ్ల క్రితం ఆంధ్రపత్రిక సారస్వతానుబంధంలో శ్రీ పానుగంటి లక్ష్మీనరసింహారావు గారు స్వభాష అనే వ్యాసం రాశారు. ఆ వ్యాసంలో ఆంగ్ల భాషా వ్యామోహంతోటి తెలుగువారై ఉండి కూడా తెలుగు మాట్లాడడానికి ఇష్టపడని వారిని ఆయన దులిపేసిన తీరు మన తెలుగు వాళ్ళందరం తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. స్వభాష అనే వ్యాసంలో ఆయన చెప్పిన మాటలవి. అవతరించండి. మీకు అసత్యముగా తోపవచ్చును నాయన్లారా, అసత్యము కాదు. ఆయన ఆంధ్రుడు, కృష్ణాతీరమున పుట్టినవాడు, శుద్ధ శ్రోత్రియ కుటుంబములోనివాడు, ఎంఏబిఎల్ పరీక్షల్లో ఉత్తీర్ణుడైనవాడు, న్యాయవాద వృత్తిని నిరంకుశముగా నిరాటంకముగా నెరవేర్చుచున్నవాడు. అట్టి వానిని ఆహ్వానించి ఆదరించి ఆంధ్ర బాలలకు సంబంధమగు ఒక సభలో అధ్యక్షుడిగా ఉండమని పాఠశాల పాలకులు ప్రార్థింపగా ఉండెదనని ఒప్పుకుని తుదకు చేసిన పని ఇది. నాకు ఆంధ్రభాష రాదు, నేను ఆంధ్రమున మాట్లాడలేను, మీ ఇష్టమగు నెడల ఆంగ్లేయ భాషలో మాట్లాడుదును అని అర్థం ఇచ్చే మాటలను అతడు ఆంగ్లేయ భాషలోనే చెప్పినాడు. పసిబాలురు అప్పుడు ఏమి చేయగలరు? సరే, మీ ఇష్టం ఎటులో అటులే అని ఎంతో అనిశ్చతతో పలికిరి. ఆయన ఒక పావుగంట కాలము ఆంగ్లేయ భాషలో దేహసాధన విషయం గురించి ఉపన్యసించి తర్వాత will any gentleman come forward to speak అని సభవారిని ప్రశ్నించినాడు. అప్పుడు ఆ సభలోనే ఉన్న జంఘాల శాస్త్రి లేచి వెళ్ళి ఇలా ప్రసంగించాడు. హరహర మహాదేవ శంభో, ఎంత మాట వినబడెను, ఎంత మాట వినబడెను! నాయనలారా, మీరు కూడా వింటిరి కదా, నేను ఒక్కడినే వింటినా? విని మరి ఏదో అని భ్రమపడితేనా? అట్లే అవునడల అదృష్టవంతుణ్ణు కదా. నేనొకడని మాత్రమే అదృష్టవంతుణ్ణా? ఆంధ్రులందరూ అదృష్టవంతులే కదా. ఆంధ్రదేశమంతయూ అదృష్టవంతమైన దేశమే కదా. ఆంధ్రదేశంలో పుట్టి ఆంధ్ర మాతాపితలకు ఉద్భవించి ఆంధ్ర సాంప్రదాయములు అభ్యసించి ఆంధ్ర జాతీయ తత్వ సంపత్తిచే అభివృద్ధి పొంది ఆంధ్ర భాషలో పండితులై ఆంధ్ర గ్రంథములు రచించి ఆంధ్ర భాషాదేవికి అలంకారములుగా అర్పించి ఆంధ్రదేశ సేవ ఆచరించి తమ అంగములు వసువులు ఆత్మలు పవిత్రములుగా చేసుకుని ప్రాణములు బాసి పరమపదము చేరిన ప్రాచీన ఆంధ్రులందరూ కూడా అదృష్టవంతులు కాదా? అయ్యయ్యో, అంత అదృష్టం పట్టునా? పట్టదు. వింటిని, నిజముగా వింటిని, నాది భ్రమ కాదు. మీరు కూడా నాతో పాటు వింటిరి కదా. వెనక ఏమి చెవులు చిల్లులు పడినవా? మతి మందగించినదా? వినకపోవుట కూడానా? గుండెలు పగిలిపోవ వింటిమి, మనసు మండిపోవ వింటిమి, సిగ్గు చిమిడిపోవ వింటిమి. అది మాట అన్న మాటయా? మాణిక్యముల మూట, మౌక్తికముల పేట, మకరంద ప్రవాహపు తేట, పరబ్రహ్మము నుండి ప్రణవం బయలుదేరినట్టు బయలుదేరినదే. ఏమని ఏమని?
మన అధ్యక్ష భగవాను నుండి అవతరించిన ఆగమసూత్రమేది? వారు సాయించిన శ్రీసూక్తి ఏది? వారి ఆస్యగాఫరము నుండి అవతరించిన ఆగమసూత్రమేది? చెప్పనా? ఆంధ్రుడు వచింపదగినది కాదే. చెప్పనా? చెప్పక తప్పునా? మన అగ్రాసనాధిపతి దేవునికి ఆంధ్రభాష రాదట. ఆయన ఆంధ్రమున మాటాడనే లేరట. అయ్యయ్యో, ఆంధ్రమున మాట్లాడలేకపోవుట ఏమి? మూగవారు కాదే, నంగినంగి మాటల వారు కాదే, మెమ్మెమ్మే పెప్పెప్పే అనువారు కాదే, ఆంగ్లేయ భాష పండితాగ్రగణ్యులే. బర్క్, సిసిరో, గ్లాడ్స్టన్ ఇచ్చేది మహాభక్తుడత వధూకతాక వైభవము కబళించి నమలి చప్పళించి మింగి జీర్ణించుకుని రక్తమాంసములో కలుపుకొని వారే. ఇదిగాక బియ్యల్ పరీక్షలో కడతేరి కాలాంబరి కవచధారి అయి న్యాయమూర్తులు ఎదుట కాకిని గెద్దను గెద్దను కాకిని చేయగలిగిన కర్కశ తర్క వాగ్వాహిని మోహినీకరణ దక్షులే. అట్టు వాగ్ధోరణీ ధీరులకు వీరు ఆంధ్రమున మాట్లాడలేకపోవటి ఏమి? లేకపోవట అనగా ఏమియో నాకు బోధపడలేదు. మ్యావుమని కూయలేని పిల్లి ఎచ్చట నేను ఉండునా? కిచకిచలాడలేని కోతిని మీరు ఎచ్చట నేను చూచితిరా? ఈతరాని కప్ప ఏ దేశమందైనా ఉండునా? పుట్టగానే కేరమనలేని బిడ్డ చచ్చినదంటుకు ఏమైనా సందేహమా? ఆంధ్రదేశమున పుట్టిన పక్షులైనా అనవతర శ్రమణమున ఆంధ్రమున మాట్లాడుతుండగా అయ్యయ్యో మనుజుడే, అంతటి మనుజుడే, ఆంధ్ర మాతాపితలకు పుట్టినవాడే, ఆంధ్ర దేశీయ వాయు నీరాహార పాలనమనర్చినవాడే, అధమము ఆరు సంవత్సరములు ఈడు వరకు అయినా ఆంధ్రమున మాట్లాడినవాడే. అట్టివాడు ఆంగ్ల భాషను అభ్యసించినంత మాత్రమున ఇప్పుడు ఆంధ్రమున మాట్లాడలేకుండటయా? ఆశ్చర్యము, అవిశ్వసనీయము, అసత్యము. ఆంధ్రమున అతనిని మాట్లాడకుండా చేసినది అశక్తి కాదు, అనిష్టత, అసహ్యత. అది శిలాక్షరమైన మాట. మాటలాడుటకు ఇష్టము ఏలలేకపోవలేను. తెలుగు భాష అంత దిక్కుమాలిన భాష లేదని ఈ ఆంగ్లేయ తేజస్సు నమ్మకము. తెలుగు మాట్లాడినవాడు విధము చెడినవాడు, విద్య రానివాడు, గౌరవం లేనివాడు, గతి లేనివాడు, దిక్కుమాలినవాడు. ఆ ఆయనకట్టి అభిప్రాయం ఉన్నట్లు ఉన్నది. అట్లే కాకుండా ఎడ మాట్లాడలేకపోవటి ఏమి? అయ్యయ్యో, తెలుగులో మాట్లాడుట తప్పు తప్పు, సిగ్గు సిగ్గు, నీచత. స్పష్టంగా చెప్పితేనా? అట్టి అభిప్రాయము మన అధ్యక్ష శార్దూలమునకు మనకు దేశీయుల దౌర్భాగ్యమున దాపరించినది. అందుచేతనే వారు ఆంధ్రమున మాట్లాడలేదు. అయ్యయ్యో, మన భాషయే మహానంద కండల సందోహ సంధాన తుందిలమగు మాతృభాషయే. కమ్రతకు కమ్రత, కఠినతకు కఠినత, వదలునకు వదలు, బిగికి బిగి, జోరునకు జోరు, ఎదురెక్కునకు ఎదురెక్కు, మందతకు మందత, దాటికి దాటి, ఎన్ని వన్నెలు, ఎన్ని చిన్నెలు, ఎన్ని వగలు, ఎన్ని వద్దికలు, ఎన్ని తళుకులు, ఎన్ని బెళుకులు, ఎన్ని హొయలు, ఎన్ని వయ్యారములు కలిగిన మన మాతృభాషయే. వ్యాసమునకు, ఉపన్యాసమునకు, కవిత్వమునకు, గానమునకు సంపూర్ణ అర్హత కలగ భాషయే. పైవారే మన భాషను పట్టుదలతో ప్రయత్నించి అభ్యసింపవలసి ఉండగా మనవారే దానిని అంత అధమాధమంగా చూచుడు తగునా? నాయన్లారా, మా భాష మాకు రాదను అనర్హ వాక్యము మన తెలుగువారి నోటి నుండి వెలువడుట తగదు. పుట్టుక చేతనే కాక బుద్ధి చేత, స్వభావం చేత, యోగ్యత చేత తెలుగువారిని అనిపించుకోండి. ఓం శాంతి శాంతి శాంతి.
తెలుగువారి బృహత్ సంహితలు అనతగ్గ సాక్ష్య వ్యాసాలను అందించిన శ్రీ పానుగంటి లక్ష్మీనరసింహారావు గారి జయంతి రేపే. ఈ సందర్భంగా వారి స్మృతికి మన తెలుగువారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.